హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు ఉసిరికాయ చట్నీ పెడుతున్నా అండి. ఇప్పుడు కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి తప్పనిసరిగా తినాలి అంటారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఒక హాఫ్ కిలో ఉసిరికాయలు అయితే తీసుకొచ్చాను. ఇలా వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నా అండి.
ఇప్పుడు వీటిని అయితే దూరగా వేయించుకోవాలి కదండి, అందుకోసం అయితే ఒక వెడల్పాటి గిన్నె అయితే పెట్టండి. దానిలో కొంచెం శనగ నూనె వేసేసుకొని వేడి చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ ఉసిరికాయలు వేసేసుకొని ఫ్రై చేస్తా అండి. ఉసిరికాయలు కొంచెం ఫ్రై అంటే మరీ గట్టిగా అయిపోయేంత వరకు కాదండి, కొంచెం అవి పగులుతాయి కదా, ఉసిరికాయలు పగిలిపోతాయి చూసారా, అంతవరకు అయితే వేయించుకుంటాను. కొంచెం కలర్ మారి అవి కొంచెం పగుళ్ళు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. లేదంటే బాగా ఎర్రగా వేయించుకున్నామంటే ఆ ముక్కలన్నీ గట్టిగా అయిపోయి తినడానికి కూడా టేస్టీగా అనిపించవు. అందుకోసం అని చెప్పి ఇలాగా వేయించుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఒకటి ఆయిల్ వేడెక్కిందా లేదా అని ఒకటి వేసి చూసా అండి. కొంచెం ఆయిల్ వేడి తక్కువగా ఉంది. తర్వాత కాసేపు ఆగి మొత్తం వేసేసాను. మరీ బాగా వేడెక్కిందాకుంటే పై పైదంతా బాగా తొందరగా ఫ్రై అయిపోయి లోపల ఉడకదని చెప్పేసి కొంచెం వేడెక్కగానే వేసేసానండి. సిమ్లోనే పెట్టేసాను. సిమ్లో పెట్టి వేయించుతున్నాను ఈ ఉసిరికాయలనైతే. ఇవైతే చక్కగా వేగిపోవాలి. వేగిన తర్వాత అటుపక్క ఇటుపక్క తిప్పుకుంటూ వేయించుకుంటున్నాను నేను. ఈ కార్తీక మాసం ఎందుకో ఉసిరికాయలు తినాలి అని అంటారు కదండి, దానికి ఏమైనా సైంటిఫిక్ రీజన్ కూడా ఉండే ఉండొచ్చు పెద్దవాళ్ళు చెప్పిన దానికి. అందుకని చెప్పేసి నేను కూడా ఉసిరికాయ చట్నీ పెడదామని చెప్పి తీసుకొచ్చాను. అందులో ఒకటి మనం ఉసిరికాయ దీపాలు కూడా పెట్టుకుంటాం కదండి ఈ టైంలో, దానికి కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఒక హాఫ్ కిలో అయితే తీసుకొచ్చాను. కొన్ని ఏమో దీపాలు పెట్టుకోవడానికి తీసి పక్కన పెట్టుకున్నా అండి. తర్వాత మిగతావి అయితే ఇలా చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చూసారా, ఉసిరికాయ ముక్కలు అలా కలర్ మారుతున్నాయి, వేగిపోతున్నాయండి. ఇలా వేగుతున్న టైంలోనే కొంచెం సేపు అయితే ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు అనే టైంలో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసేసానండి నేను. ఆ జీలకర్ర కూడా చక్కగా వేగిపోతుంది కదా ఈలోపు, అందుకే ఫస్టే వేసేస్తే మాడిపోతుంది జీలకర్ర అని చెప్పేసి. ఇవి వేగటానికి కాస్త టైం తీసుకుంటాయి కదండి, అందుకే ఫస్ట్ వేయలేదు, ఇప్పుడే వేసేసాను. ఇవి ఇంకాస్త కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయాయి, ఇవి సరిపోతాయండి. ఇప్పుడు ఇవి కొంచెం విచ్చుకున్నట్లు అయిపోయాయి, అంటే పగుళ్ళు కాయలు కొంచెం పగుళ్ళు లాగా వస్తాయి చూసారా, అలాగైతే అయిపోయాయి. ఇంకా నేనైతే స్టవ్ ఆపేసుకుంటాను. చూస్తున్నాను అదే బాగా మగ్గిపోయాయా లేదా అని చెప్పేసి ఇక్కడైతే చూసేసుకుంటున్నాను. చూసారా, ఈ కాయ చూసారా పగిలిపోయింది. అలా పగుళ్ళు వస్తే సరిపోతుందని చెప్పి ఇంకా బంద్ చేసుకుందాం అని చెప్పేసి చూస్తున్నా అండి.
ఇంకా స్టవ్ అయితే ఆపేసుకునే ముందు కొంచెం అంత పసుపు అయితే వేసేసుకున్నా అండి. కొంచెమే వేసేసాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసేసామంటే పసుపు చట్నీ నల్లబడుతుందని అంటారు కదా, అందుకే కొంచెమే వేసేసాను. వేసేసి మంచిగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆపేసానండి నేను. ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి వెల్లుల్లిపాయలు అయితే ఒక 2 తీసుకొని ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను పొట్టు తీసి. కారం కూడా చూసారు కదండి, చిన్న గ్లాస్తోనే కారం తీసేసుకున్నాను. అది కూడా నిండా కాదండి, ఒక 3/4 వరకు తీసేసుకున్నాను. 3/4 కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో ఈ కారం మొత్తం వేయకుండా వెల్లుల్లిపాయల్ని ఫస్ట్ ముందుగా మిక్సీ పట్టేసుకొని ఒకసారి, తర్వాత కొంచెం కారం వేసేసుకొని పట్టుకున్నా అండి. మిగతాదంతా పొడి కారమే ఉంచేసాను, ఎందుకంటే మొత్తం కారం వేసేసి పట్టేసామంటే ముద్ద ముద్దగా అయిపోయి నూనెలో కలవటానికి సరిగా కలవదని చెప్పేసి నేను కొంచెం కారమే వెల్లుల్లిపాయలతోనే కలిపి పట్టేసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయల కారాన్ని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ కారాన్ని దీనిలో వేసి కలుపుతున్నా అండి. ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే తొందరగా కలిసిపోతుంది కదా. దీనిలో ఒక పావు స్పూను మెంతిపిండి కూడా వేసేసానండి. వేసేసి ఇప్పుడైతే దీన్ని చక్కగా కలిపేసుకోవాలి అంతా కలిసేలాగా. ఈ కారము పొడి కారం ఉంచేసాను కదండి, ఆ కారము దానికి తగినంత ఉప్పు ఇవన్నీ వేసేసుకుని, కారం 3/4 కంటే తక్కువగా తీసుకున్నాను కదండి, అందుకే ఒక 1/4 తీసుకున్నా అండి ఇది ఉప్పు. ఈ ఉప్పు వచ్చేసి నేను కళ్ళుప్పు కాదండి, ప్యాకెట్ ఉప్పు కాబట్టి ఇంకా తక్కువగా తీసుకున్నాను. కళ్ళుప్పు అయితే కాస్త ఎక్కువగా తీసుకోవచ్చు, కానీ ఇది ఎక్కువ సాల్టీగా ఉంటుందని ఇంకాస్త తక్కువగానే తీసుకున్నాను. ఇలా తీసుకొని కారం ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకున్నానండి. కలిపేసుకొని ఇలా గాజు బాటిల్లో అయితే పెట్టేసుకున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఉసిరికాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే చాలా ఇష్టం ఉసిరికాయ చట్నీ అంటే, చాలా చాలా ఇష్టం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా కనిపిస్తుందో, అదే చూస్తున్నా అండి ఎంతవరకు వచ్చిందా ఏంటని. Thank you for watching అండి.